సూర్య అయితే జ్యోతితో, జ్యోతి ఈ విషయం ముందు మనం సునంద గారికి చెప్దాం, సునంద గారికి కాల్ చేసి మండపానికి రావద్దని ఇప్పుడే ఫోన్ చేసి చెప్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సరే అని చెప్పి జ్యోతి అంటుంది. ఇక సునంద గారు అయితే ఇప్పుడు మనం మండపానికి బయలుదేరదాం పదండి, టైం అవుతుంది అని చెప్పి సునంద అంటుంది. ఇంతలో తన ఫోన్కి అయితే సూర్య కాల్ చేస్తాడు. సూర్య కాల్ చేయటంతో సూర్య గారు ఇదిగోండి మేము ఇప్పుడే బయలుదేరాం వచ్చేస్తున్నామని చెప్పి సునంద అంటుంది. ఆ మాటలు విని సూర్య అయితే లేదు మీరు మండపానికి రావద్దని చెప్పడానికే మీకు కాల్ చేశానని చెప్పి సూర్య అంటాడు. అది విని సునంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటండి ఎందుకు రావద్దంటున్నారు అని చెప్పి అంటుంది. మా జీవన పెళ్లి మండపానికి వచ్చింది కానీ ఇక్కడి నుండి కనిపించటం లేదు, మా జీవన పెళ్లి మండపం నుండి తప్పించుకుని వెళ్ళిపోయింది అని చెప్పి అంటాడు. అది విని సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి జీవన కనిపించటం లేదా అంటే ఇప్పుడు మమ్మల్ని మీరు మోసం చేశారా అని చెప్పి అంటుంది. అది విని సూర్య అయితే అది కాదు సునంద గారు, ఒకసారి మేము చెప్పేది వినండి, మా జీవన కళ్యాణ మండపానికి రానే వచ్చింది కానీ ఇక్కడ కనిపించటం లేదు, అసలు ఏం జరిగిందో మేము తెలుసుకుంటాము అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఈ విషయం తెలిసి శశి గారు కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక సునంద అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆపండి మీ నాటకాలు, మేము ఇప్పుడు బంధువుల దగ్గర ఎంత ఇన్సల్ట్ అవుతాం, పెళ్ళి నా కొడుకుని ఏ పరిస్థితుల్లో ఒప్పించానో మీకు తెలుసు కదా, అలాంటిది ఇప్పుడు మీరు ఈ పెళ్ళిని జరగదు అంటే మీరు ఈ కేసు నుండి తప్పించుకోవడానికి ఇలాంటి నాటకాలు ఆడారు కదా అని చెప్పి సూర్యని అనరాని మాటలన్నీ సునంద అంటూ ఉంటుంది. Please subscribe our channel.